ఐదు తరగతులకు రెండే గదులు, దాదాపు వంద మంది దాకా విద్యార్థులు. గదుల కొరత వల్ల చేసేది లేక చెట్ల కిందనే విద్యాబోధన. Welcome to GSTR KDP. Anantapuram జిల్లా కళ్యాణదుర్గం నియోజకవర్గం కుందుర్పి మండలం అల్లాపురం గ్రామంలోని ప్రభుత్వ పాఠశాలలో విద్యను అభ్యసిస్తున్న విద్యార్థుల సంఖ్య దాదాపు వంద మంది దాకా ఉంటారు. ఐదు మంది ఉపాధ్యాయులు ఉన్నారు. గతంలో ఉన్న ప్రభుత్వ పాఠశాల గదులను పడగొట్టి కొత్త భవనాలను నిర్మించడానికి నాడు నేడు కింద గత ప్రభుత్వంలో మొదలుపెట్టి దాదాపు అరవై డెబ్బై శాతం పనులు పూర్తయ్యాయి. మరి మిగిలిన పనులు ఎప్పుడు పూర్తవుతాయో అన్న విషయం దేవుడు ఎరుగు. ప్రస్తుతం రెండే గదుల్లో ఐదు మంది ఉపాధ్యాయులు, వంద మంది పిల్లలు ఉండడంతో ఉపాధ్యాయులు విద్యార్థులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని, కావున సంబంధిత శాఖ అధికారులు వెంటనే స్పందించి సకాలంలో పాఠశాల భవనాన్ని పూర్తి చేసి విద్యార్థులకు ఉత్తమ బోధన అందించడానికి కృషి చేయాలని గ్రామస్తులు కోరుతున్నారు. మరిన్ని విశేషాలను గ్రామస్తుల ద్వారానే తెలుసుకుందాం. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ధన్యవాదాలు. జై హింద్.
అందరికీ నమస్కారం. నా పేరు రవలి. నాది అల్లాపురం, కుందుర్పి మండలం, అల్లాపురం గ్రామం. మా ప మా ఊరిలోని పాఠశాలలో ఐదు క్లాసులు ఉన్నాయి. ఐదో తరగతి వరకు ఉంది, విద్య ఉంది. స్కూల్ క్లాసులు చూస్తే రెండు మాత్రమే ఉన్నారు. ఐదు మంది సార్ వాళ్ళు ఉన్నారు. ఎయిటీ మెంబర్స్ వరకు పిల్లలు ఉన్నారు. చదువుకోవడానికి, ఆ పిల్లలకి పాఠాలు చెప్పడానికి చాలా ఇబ్బందిగా ఉంది. దయచేసి గవర్నమెంట్ వారు స్కూల్ కొత్తగా పాఠశాల కట్ అర్ధాంతరంగా ఆగిపోయింది. దానిని పూర్తి చేసి పిల్లలకి అందించాలని కోరుకుంటున్నాము. ఆగిపోయిన బిల్డింగ్ని పూర్తి చేసి పిల్లలకి అందించాలని కోరుకుంటున్నాము. నమస్కారం.
నమస్కారము. అల్లాపురం గ్రామము, కుందుర్పి మండలము, అన కళ్యాణం నియోజకవర్గం, అనంతపురం జిల్లా. నా పేరు షబీ. ఈ స్కూల్ మన పా మన పాఠశాల అర్ధాంతరంగా ఆగిపోయింది. ఏమే దీన్ని వీలైనంత త్వరలో పూర్తి చేయాలని కోరుతున్నాను. ఈ స్కూల్లో మనకి ఎనభై మంది దాకా పిల్లలు ఉన్నారు. దీంట్లో ఒకే గదిలో ముగ్గురు ముగ్గురు టీచర్లు ఒకే గదిలో పిల్లలు కూర్చోబెట్టి చెప్పుకోవడం చాలా ఇబ్బందికరంగా ఉంది ఉపాధ్యాయులకి, పిల్లలకి. చెట్ల కింద కూర్చోబెట్టి ఉప పా పాఠాలు చెప్తున్నారు. కాబట్టి దీన్ని వీలైనంత త్వరలో మనకి స్కూలు అయిపోయే విధంగా కంప్లీట్ చేయాలని కోరుతున్నాను. నమస్కారం.